హాయ్ హలో అండి, ఈరోజు అయితే మిమ్మల్ని ఒక డిఫరెంట్ ప్లేస్కి తీసుకొచ్చాను. అదేంటో చూడండి మీరే.
బోడుప్పల్లో ఉన్న jail concept restaurant కి అయితే వచ్చాను. బయట చాలానే విన్నాను దీని గురించి, బట్ ఇప్పుడు చూద్దామని అయితే వచ్చాను. ఆ కాన్సెప్ట్ ఎలా ఉంటది, ఇంకా ఫుడ్ కూడా చాలా బాగుంటది అని విన్నాను. సో లోపలికి వెళ్ళి ఫుడ్ ఎలా ఉంది, అసలు రెస్టారెంట్ ఎలా ఉంది ఒకసారి అయితే చూసేద్దాం.
ఎంట్రన్స్ నుండి ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఇది క్యాష్ కౌంటర్ అన్నమాట. అక్కడి నుండి ఇలా లోపలికి వెళ్ళాలి. ఖైదీలను కదా సెల్లో వేసి పెడతారు చూడండి, మనం అందులో పోయి కూర్చొని ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలి. ఇది అతిపెద్ద సెల్ అన్నమాట. ఒక ట్వంటీ మెంబర్స్ అయినా కూర్చొని తినొచ్చు. సీటింగ్ అది కిందనే ఉంటుందండి. చాలా బాగుంటుంది. మనం ఇంట్లో కూర్చొని తిన్నట్టుగా చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఒక డిఫరెంట్ ఫీలింగ్ అన్ అన్నమాట. ఇది వాళ్ళ క్యాష్ కౌంటర్. తిని ఇక్కడ వచ్చి క్యాష్ పే చేయాలన్నమాట. ఇక్కడే కూల్ డ్రింక్స్ అవి ఇవి అన్నీ దొరుకుతాయి, ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా లోపలికి వెళ్ళాలి. ఇటు సైడ్ వెళ్తే ఇంకా కొన్ని ఉన్నాయి. కంప్లీట్ జైల్ మాదిరిగానే చాలా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుండి చాలా లోపలికి వెళ్ళి ఇలాంటి రూమ్సే చాలా ఉంటాయి. ఇలా లోపలికి వెళ్ళాలి. సర్వర్స్ కూడా ఇలా ఖైదీల రూపంలోనే ఉంటారనమాట. అది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువనే ఉంది ఈ రెస్టారెంట్. చాలా డిఫరెంట్ థీమ్తో డిజైన్ చేశారు. ఇలా కూర్చొని ఫ్యామిలీ అయినా స్టూడెంట్స్ అయినా ఎవరైనా ఇలా కూర్చొని మంచిగా డిన్నర్ చేసుకోవచ్చు, లంచ్ చేసుకోవచ్చు. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి ఇది మనకు. నేను ఆ రోజు వన్ వరకు వెళ్ళేసరికి మొత్తం ఫుల్ అయిపోయింది. ఇలా ఫ్రెండ్స్, ఫ్యామిలీస్, స్టూడెంట్స్ ఎవరైనా వస్తారు. నేను వెళ్ళేసరికి చా తొందరనే వెళ్ళాను, అయినా ఫుల్ అయిపోయింది. మనం ఏం కబుర్లు పెట్టుకున్నా వినేవాళ్ళు ఉండరు. మనం ఏం ఫుడ్ ఆర్డర్ చేసుకున్నా అయ్యో వీళ్ళు చూస్తున్నారే వాళ్ళు చూస్తున్నారే అన్న బాధ ఉండదు. మనకు ఒక్కో సెల్ ఇస్తారన్నమాట. అందులో వెళ్ళి కూర్చొని మనం లంచ్ చేసుకోవాలి. లంచ్ అయినా డిన్నర్ అయినా చాలా చాలా బాగుంటుంది. వాళ్ళు చూస్తున్నారే వీళ్ళు చూస్తున్నారే అని అసలు ప్రాబ్లమే ఉండదు. బేషుగ్గా వచ్చి డిన్నర్ చేసుకోవచ్చు, లంచ్ చేసుకోవచ్చు. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట ఇది. మిగతా రెస్టారెంట్లతో పోలిస్తే ఇది చాలా డిఫరెంట్గా ఉందనే చెప్పాలి.
ఒక్కో దాంట్లో ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అయినా కూర్చోవచ్చు. మంచిగా సీటింగ్ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటది. మనం ఇలా ఎంటర్ అయ్యి లోపలికి వెళ్ళి కూర్చొని మంచిగా ఫుడ్ ఆర్డర్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. ఇవి చూసారా బేడీలు? తినే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే బేడీలు వేస్తారని అనుకోకండి, అదేం కాదు, అలా పెట్టారు. ఇది ఒక డిఫరెంట్ లుక్ అనిపించింది. కోతి కోతి చేతిలో ఏదో పట్టుకున్నట్టు ఎంత బాగుంది. అంబియన్స్ కూడా చాలా చాలా బాగుంది. ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్సే వచ్చిన కస్టమర్కి. చాలా డిమ్ లైటింగ్ లో మనం డేలో చేసినా నైట్ లో చేసినా కొంచెం డిమ్ లైటింగ్ లో ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. ఎంతసేపు కూర్చున్నా ఇంకా కూర్చొని తినాలనిపిస్తుంది. ఇక్కడ నేను ఫుడ్ ఆర్డర్ చేశాను, వారు వచ్చి తెచ్చిచ్చారనమాట. ఇంకా ఫుడ్ గురించి అయితే చెప్పని అవసరమే లేదు. మిగతా రెస్టారెంట్ల కంటే ఈ రెస్టారెంట్ లో ఫుడ్ చాలా డిఫరెంట్గా ఉంటది, చాలా చాలా టేస్టీగా ఉంటది. ఈ బిర్యానీకి ఈ మైనీస్ తో చాలా టేస్ట్ బాగుంటది అనమాట. ఈ టేస్ట్ ను మీరు ఎక్కడా చూసి ఉండరు, అంత బాగుంటది. చాలా చాలా బాగుంది. ఆ ఫ్రైడ్ చికెన్ తిన్నాను నేను, ఎంత బాగుందో అసలు, ఒక డిఫరెంట్ టేస్ట్ ఉండింది అన్నమాట. ఆ బిర్యానీ వచ్చేసి మైనీస్ తో కలుపుకొని తినాలి, మెయిన్ మెయిన్ అదే ఇక్కడ స్పెషల్ అన్నమాట. చాలా చాలా బాగుంది. ఇంత పెద్ద పీస్ అసలు మనకు ఆ ఫుడ్ మొత్తానికి సరిపోతుంది. అది ఫుడ్ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువనే ఇచ్చారు. ఫుడ్ క్వాంటిటీ ఎక్కువనే ఉంది, క్వాలిటీ బాగుంది అండ్ హైజెనిక్ మెయింటైన్ చేస్తారు అన్ని. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ మధ్యలో అందరికీ మసాలాలు పడతలేవు కదా, సో ఇందులో మసాలా ఉండదన్నమాట. మీకు మసాలా లేకుండానే ఫుడ్ ఇలా ప్రిపేర్ చేస్తారు, చాలా బాగుంటది. అదేంటో చాలా డిఫరెంట్ టేస్ట్ అనిపించింది. ఆ మైనీస్ మైనీస్ ఉంది చూసారా, దాన్ని కలుపుకొని తినాలన్నమాట. చాలా చాలా బాగుంది. నాకు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ లానే అనిపించింది. ఇంకా చాలా చాలా ఫుడ్స్ ఉన్నాయి. నేను తిన్నది చికెన్ ఫ్రై అన్నమాట. అండ్ ఫుడ్ ఐటమ్స్ వచ్చేసి చికెన్ రోస్టెడ్, ఒక్కోటి ఒక్కో రకమైన టేస్ట్ ఉంది. అసలు ఒక టేస్ట్ కు ఒక టేస్ట్ ను పోల్చలేము, అంతలా ఉన్నాయి. అసలు ఏది ఆర్డర్ చేయాలో అసలు అర్థమే కాదు. చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి ఫుడ్ లో మాత్రం. బిర్యానీలో ఎస్పెషల్లీ బిర్యానీలో అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చికెన్ జ్యూసీ అనమాట. చాలా చాలా బాగుంది ఇది కూడా. నేను అన్ని టేస్ట్ చేశాను, ఒక్కోటి ఒక్కో రకమైన టేస్ట్ ఉందన్నమాట. మనకు ఇది ఉన్న టేస్ట్ అది ఉండదు, అది ఉన్న టేస్ట్ ఇది ఉండదు. చాలా చాలా బాగుంది. ఇక్కడ ఈ రెస్టారెంట్ లో చికెన్ మండి అనేది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటది. అండ్ ఇది వచ్చేసి చికెన్ మసాలా, చాలా చాలా బాగుంది ఇది కూడా, చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కటేంటి, చాలా చాలా వెరైటీసే ఉన్నాయి చికెన్ బిర్యానీలో. Chicken fry, chicken roasted, chicken juicy, chicken masala, mutton juicy.
చెప్పండి, ఫుడ్ ఎలా ఉందంటారు?
ఫుడ్ బాగుందండి. మేము రెగ్యులర్గా అంటే నార్మల్గా వీక్లీ వన్స్ వస్తాం ఇక్కడికి.
వీక్లీ వన్స్ వస్తారా?
వీక్లీ వన్స్ వస్తాము.
ఓకే.
మా ఫ్రెండ్స్ అందరూ నియర్ నియర్ బై ఉంటాం కాబట్టి దగ్గర మాకు ఫుడ్ అయినా సిట్టింగ్ ఏ పర్పస్ అయినా అంబియన్స్ అయినా మంచిగా ఉంది.
అంబియన్స్ బాగుంది. ఓకే.
మంచిగా క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారు.
క్వాలిటీ ఫుడ్ ఉందా? హైజెనిక్ మెయింటైన్ చేస్తున్నారంటారా?
హైజీనిక్ మెయింటైన్ చేస్తున్నారు.
ఓకే. నీట్నెస్ అది బాగుంది.
నీట్నెస్. ఒక సండే వస్తే ప్లేస్ దొరకడమే కష్టం ఇక్కడ.
అంతేనా?
ఆల్రెడీ నైట్ ఫిక్స్ అయింది.
ఎన్నిసార్లు వచ్చారు మీరు?
ఒక ఫోర్ ఫోర్ ఇప్పటికీ ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వచ్చాము.
ఓకే ఓకే
రీసెంట్గా నుంచే స్టార్ట్ చేసాం ఇక్కడ మాకు దగ్గరలో ఉందని.
ఓకే. ఈ రెస్టారెంట్ స్పెషల్ ఫుడ్ ఏంటి అంటే ఇందులో?
నా ఇప్పటిదాకా నేను అన్ని ఇప్పటిదాకా అన్ని ట్రై చేయలే. ట్రై చేసింది మాత్రం బ్రోస్టెడ్ చికెన్ సంథింగ్ ఉంది కదా, అది మంచిగా అనిపిస్తుంది.
Roasted chicken.
Mandi broasted chicken mandi అది మంచిగా ఉంది.
Okay okay. అది చాలా బాగుంటుందా ఇక్కడ? ఇంకా
అండ్ ఇక్కడ మెనూలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూసారా? ఏదైనా ఆర్డర్ చేసుకోవచ్చు, అన్ని రీజనబుల్ రేట్లోనే ఉంటాయి.
ఉమ్.
మెయిన్ అది.
చెప్పండి, ఈ రెస్టారెంట్ ఎలా నడుస్తుంది అంటారు?
రెస్టారెంట్ మాక్సిమం బిజీగా ఉంటది.
చాలా బిజీగా ఉంటుంది, అదే చూసాను కదా.
ఎక్కువ ఆహ్, కపుల్స్, ఫ్యామిలీస్ ఎక్కువ మటుకొస్తారు.
చాలా కంఫర్టబుల్గా ఉంటుందా?
కంఫర్టబుల్‌గా ఉంటది. ఎక్కువ స్టూడెంట్స్ వస్తారు.
స్టూడెంట్స్ వస్తారా?
స్టూడెంట్స్, ఫ్యామిలీస్ కూడా ఎక్కువొస్తారు.
ఆ, ఓకే ఓకే.
బ్యాచిలర్స్ చాలా తక్కువ.
ఫుడ్ ఎలా ఉంటుంది అంటారు?
ఫుడ్ మా దగ్గర మీరు చూసినట్టయితే చికెన్ ఫ్రై రెగ్యులర్‌గా చాలా ఫాస్ట్ మూవ్‌మెంట్ ఉంటది. Chicken fry, chicken juicy, mutton juicy.
ఆ,
హ్మ్. మా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ రోటీస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం మేము.
రోటీస్ కూడా ఉన్నాయంటారా?
వెరీ ఒక వన్ వీక్‌లో స్టార్ట్ చేస్తాం.
ఆహా!
Rotis, Chinese, Chinese item, roti, kebabs అన్నీ దొరుకుతాయి.
starters. Okay.
ఒక వన్ వీక్‌లో స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ మూవ్‌మెంట్ కొంచెం ఎక్కువుంది. ఫ్లో ఎక్కువుంది. దానివల్ల కస్టమర్ వచ్చిన వాళ్ళు అది కూడా అడుగుతున్నారు.
అదే.
సో, అది కూడా స్టార్ట్ చేస్తాం ఒక వన్ వీక్‌లో.
ఓకే. ఓకే. అదే నేను బయట విన్నాను, ఇది jail concept చాలా బాగుందంట. ఫుడ్ కూడా చాలా బాగుందని విన్నాను.
అవును. అవును. ఫుడ్ కూడా అంటే మనం అన్ని క్వాలిటీ వాడతాము.
సో అది ఎలా? ఆ,
ఎస్పెషల్లీ క్వాలిటీ అసలు కాంప్రమైజ్ అయ్యేదే లేదు.
ఆ, ఆ, తిని చూసాను కదా, టేస్ట్ చాలా చాలా బాగుంది.
క్వాలిటీ అన్ని క్వాలిటీ వాడతాము.
ఆ, అది క్రీమీ లాంటిది ఉన్నది చూడండి, అది ఏంటిదంటారు?
మయోనీస్, మయోనీస్ మన దగ్గర ఉన్న మయోనీస్ ఎస్పెషల్లీ ఫేమస్.
మైనీస్.
అందరూ ప్రతి ఒక్క వాళ్ళు ఎక్స్‌ట్రా మయోనీస్ తీసుకున్న వాళ్ళే ఉంటారు.
ఓకే. అది ఆ ఫుడ్‌కి ఆ ఫుడ్‌కి దాంతోనే చాలా టేస్ట్ వచ్చిందసలు.
చాలా ఫేమస్. అది ఎగ్‌తో చేస్తారనమాట. అవును. మంది అంటేనే ఎస్పెషల్లీ ఆహ్, ఆహ్, మైనీస్‌తోని తింటారు.
ఓకే. ఓకే. మయోనీస్‌తోని తింటారు మండి అంటేనే.
మండి అంటేనే మైనీస్‌తో తింటారు.
దాంతోని చాలా ఫుడ్ చాలా బావుంది.
అవును.
ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అ అయింది.
హండ్రెడ్ పర్సెంట్ టేస్ట్ మైనీస్‌తో తింటే ఎన్హాన్స్ అవుతుంది.
అవును.
మన దగ్గర అంటే ఆహ్, అది మైనీస్ యూజ్ చేసే దాంట్లో కూడా మనం ఓన్లీ గోల్డ్ డ్రాప్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తాం.
Okay. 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 Hygienic use చేస్తారు మొత్తం.
చాలా హైజీనిక్. మీరు కిచెన్ కూడా వీడియో తీసుకోవచ్చు. కావాలంటే కిచెన్ కూడా చూడొచ్చు.
ఓకే. ఏ ఏ టైంలో ఓపెన్ ఉంటదంటారు మీ రెస్టారెంట్?
మనది ట్వెల్వ్ నుంచి నైట్ లెవెన్ థర్టీ వరకు. Afternoon twelve o'clock open, night eleven thirty close.
ఆ! After twelve నుండి నైట్ నైన్ ఓ క్లాక్ వరకి.
Afternoon twelve o'clock open అవుతుంది. నైట్ లె లెవెన్ థర్టీ వరకు.
ఆ! అదే అంటున్నా eleven thirty. Okay.
Eleven thirty night eleven thirty close అవుతది.
Okay. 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 Timings గూడా మనకు అందుబాటులో ఉండే టైమింగ్సే.
అవును.
లంచ్ టైమింగ్స్ మంచి
లంచ్ టైమింగ్స్ ఇంగా ఇంకా ట్వెల్వ్ థ ట్వెల్వ్ ఓ క్లాక్ నుంచి లంచ్ అని లేదు. ఈవినింగ్ కూడా వస్తూ ఉంటారు కస్టమర్స్.
వస్తూనే ఉంటారు.
ఈవినింగ్ ఇప్పుడు ఫోర్, త్రీ థర్టీ, ఫోర్ అయిందంటే స్టూడెంట్స్ వస్తుంటారు. కాలేజ్ స్టూడెంట్స్, స్కూల్ స్టూడెంట్స్ వస్తూ ఉంటారు.
Okay. Okay.
Night eleven thirty వరకు. ఇంకా సెవెన్, ఎయిట్ అట్లా అయిందంటే ఫ్యామిలీస్ స్టార్ట్ అవుతుంటారు.
ఫ్యామిలీ స్టార్ట్ అయితాయి. అదే. టైమింగ్స్ గూడా బానే ఉన్నాయి కన్వీనియంట్‌గా.
అవునండి.
చెప్పండి మీరు కస్టమర్‌కి ఏం జెప్తారు?
మేము నేనంటే లైక్ నేను ఇంతకుముందు హోటల్ మేనేజ్మెంట్ చేశాను.
ఓకే.
నేను ఒక ఫైవ్ స్టార్ హోటల్‌లో చేశాను. వెస్టిన్ హోటల్ అని.
ఓకే.
అందులో చేసి కోవిడ్ టైమ్‌లో క్రైసిస్ ఉన్నప్పుడు నేను బయటికొచ్చి ఇది రెస్టారెంట్ మనమే పెట్టుకుందాం అని చెప్పి, సొంతంగా మనమే పెట్టుకుందాం అని చెప్పి మేము ఒక ఫోర్ మెంబర్స్ కలిసి మేము ప్లాన్ చేసి ఒక జైల్ ఆహ్, అంటే కాన్సెప్ట్‌తోనుంటే కొంచెం అట్రాక్ట్ చేయొచ్చు, అట్రాక్ట్ అవుతారని చెప్పి ఇక్కడ ఈ మన ఏరియాలో ఎక్కడ కూడా jail concept అనేది లేదు.
అవునవునవును. లేదు.
సో, jail concept ఉండాలి అని చెప్పి మనం ఇక్కడ మంది ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ టైంలో మంది బాగా మూవ్‌మెంట్ ఉంది.
అవును.
బిర్యానీ కొంచెం తగ్గింది. మంది ఎక్కువ మూవ్‌మెంట్ ఉందని చెప్పి మనం మంది ప్లాన్ చేసాము.
మండి. ఓకే. మండి ఎక్కువ మూవ్‌మెంట్ ఉంది.
అవునండి.
ఓకే.
ఇందులో మసాలా తక్కువుంటది.
అవును.
ఎక్కువ మనకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అని అట్లాంటివి కాకుండా ఎక్కువ మసాలా లేకుండా ఉంటది.
యెస్. ఆ! అవును.
సో, ఇందులో మనకి చికెన్ గూడా, మటన్ గూడా ఎట్లా అంటే ఒక్కొక్కటి టూ ఫిఫ్టీ గ్రామ్స్. చికెన్ వచ్చేసేసి వన్ కేజీలో ఫోర్ వన్ ఒక సింగిల్ చికెన్ మందికొచ్చేసేసి ఒక కేజీ వాళ్ళు ఫోర్ పీసెస్ ఉంటది.
ఓకే.
ఒక పీస్ పావు కిలో టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఒక చికెన్ పీస్ ఉంటది.
Okay.
Mutton two hundred grams ఉంటది. ఫిష్ అయితే బోన్‌లెస్ ఫిష్ అది కూడా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటది.
హ్మ్. ఓకే. ఒకరే
సో, మంది కాన్సెప్ట్ కంప్లీట్ ఇది మన గల్ఫ్ మనది కాదు. ఈ concept వచ్చేసి Gulf కంట్రీది ఇది.
Mandi concept restaurant. Oh! Gulf country.
హ్మ్. Thank you.
చూసారుగా jail concept మండి ఎంత బావుందో! చాలా చాలా బావుంది. టేస్ట్ అయితే అసలు ఇంకా చెప్పనవసరమే లేదు. మీరు గూడా వచ్చి విజిట్ జేయండి. చాలా చాలా బావుంటది. కన్వీనియంట్ గానీ, ముందు ముందు గానీ, ద లో రెస్టారెంట్ లోపల గానీ చాలా చాలా బావుంది. సో ఇవాటికైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్.